Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు లో వెయిట్లో ఒక చక్కటి డిజైనర్ సెట్ చూపించబోతున్నానండి. చాలా స్పెషల్ సెట్ అండి. ఓ స్పెషల్ సందర్భంగా డిజైన్ చేసిన సెట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ సెట్ని స్పెషల్ అని ఎందుకన్నానంటే దీన్ని డిజైన్ చేసిన విధానం అండి. లో వెయిట్లో అంటే ఒక 15 గ్రాముల నుంచి ఈ సెట్ చేసుకోవచ్చండి. ఇన్ఫ్యాక్ట్ నేను ఇది ఎంత లెంగ్త్ ఉందంటే బ్యాక్ చైన్ కూడా చాలా పెద్దది ఇవ్వటం జరిగింది. ఇదైతే ఒక 20 గ్రామ్స్ ఉందండి ఎగ్జాక్ట్లీ. బట్ ఇది కొంచెం సన్నగా ఉన్న వారికైతే ఇది ఆల్మోస్ట్ మినీ హారం అయిపోద్దండి, అంత లెంగ్త్ ఉంది. బట్ కొంచెం లావుగా ఉన్న వారికైతే ఇక్కడ వారికి కూడా necklace లాగా ఇక్కడికి ఏమి ఉండదండి, కిందకు వస్తుంది అనమాట. అంత లెంగ్త్ ఉంది. ఆల్మోస్ట్ మీకు అవుట్ అండ్ అవుట్ 24 ఇంచెస్ వరకు ఉందన్నమాట. బట్ మీకు రెగ్యులర్ ఒక necklace చేయాలి అంటే బ్యాక్ చైన్ లేకుండా ఒక 15 గ్రాముల్లో కూడా ఈ సెట్ రెడీ అవుతుందండి. అంత వెయిట్ స్పెషల్గా డిజైన్ చేసిన సెట్ ఇది. ఒక డిజైనర్ పీస్ అని చెప్పాలండి. ముఖ్యంగా చెప్పాలి అంటే చిన్నపిల్లలకి ఈ హాఫ్ శారీ ఫంక్షన్స్ అప్పటి నుంచి, అంతకన్నా 8 సంవత్సరాల నుంచి కూడా ఆడపిల్లలకి ఒక బ్యూటిఫుల్ సెట్ అని చెప్పాలంటే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. అంటే ఇందులో మీకు నేను కంప్లీట్గా రెడ్ అండి, ఫుల్ రూబీ సీజెడ్ కాంబినేషన్లో ఒక డిజైనర్ పీస్, అంటే ఒక డైమండ్ సెట్ అండి. యాక్చువల్గా ఇది డైమండ్ డిజైన్, బట్ నేను ఇక్కడ దీంట్లో సీజెడ్స్, best quality ruby and ruby drops. ఈ సెట్లో స్పెషల్ చెప్పాలి అంటే ఈ డ్రాప్స్ అండి, కింద ఉన్న డాంగ్లింగ్స్ ఇవి. దీంతో ఆ సింపుల్ సెట్ కూడా ఇందులో గోల్డ్ చెప్పాలి అంటే ఈ కర్వ్ డిజైన్స్, కొమ్మల్లాగా ఉన్న ఈ లతల డిజైన్ తప్ప ఇందులో ఎక్కడ అంత గోల్డ్ ఏం లేదండి. చెప్పాలి అంటే ఈ క్యాప్స్ మీద ఈ డాంగ్లింగ్స్ తోటే ఈ సెట్కి ఆ హెవీనెస్ వచ్చింది. ఇది ఇన్ఫ్యాక్ట్ సింపుల్గా కనపడుతుందండి, బట్ మెడలో పెట్టుకుంటే మీకు ఆ అపీరెన్స్, మీకు అది ఇచ్చే ఇంపాక్ట్ అంతా ఇంత కాదండి. అంత బ్యూటిఫుల్ సెట్ అనమాట. దానికి కారణం ఒకటేనండి, ఈ కింద ఉన్న డాంగ్లింగ్స్, ఆ డాంగ్లింగ్స్ మీద ఇచ్చిన క్యాప్స్, కటింగ్ క్యాప్స్ అండి. ప్రతి డాంగ్లింగ్ మీద, ప్రతి రూబీ డ్రాప్ మీద, ఈ రూబీ డ్రాప్స్ అంటామండి మనం, ఈ డ్రాప్ మీద క్యాప్ ఇవ్వటం జరిగింది. ఒక చక్కటి క్యాప్, కంప్లీట్గా గోల్డ్, లో వెయిట్లో బాగా గోల్డ్ ఉన్నట్టు కనపడేలాగా కనపడే ఒక cap, cutting cap. So close pics ఉన్నాయి, మీకు ఐడియా వచ్చేస్తుంది చూడండి. అలాగే లతల దగ్గర చక్కగా మన డైమండ్ ఫినిష్లో సీజెడ్స్ ఇచ్చామండి. అలాగే చక్కగా మంచి క్వాలిటీ రూబీస్ ఇచ్చాం. ఎస్, స్టోన్ బడ్జెట్ అనేది ఉంటుందండి. స్టోన్స్ బెస్ట్ క్వాలిటీ వాడినప్పుడు అది మనం ఏ క్వాలిటీకి వెళ్ళాలనేది డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి డిఫరెంట్ ప్రైజెస్లో. బట్ నెంబర్ 1 క్వాలిటీ వాడుకుంటే మీకు సీజెడ్స్ అనుకోండి మాయి మీరు చూసుకోక్కర్లేదు, బ్రాండెడ్ తప్ప రెండో సీజెడ్ వాడటం అనేది ఉండదు. ఇంకా ఈ డ్రాప్స్ ఇవి బడ్జెట్ మీద డిపెండ్ అయ్యి చేస్తూ ఉంటామండి. బట్ ఇందులో నేను బెస్ట్ క్వాలిటీ వాడాను. దీని ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు, నేను చెప్తాను. సో ఎస్పెషలీ చెప్పాలంటే వెయిట్ అండి, ఇందులో ఉన్న స్పెషల్గా ఇంత డిజైనర్ పీస్, ఇంత ఎక్స్ట్రాడినరీ పీస్ ఈ వెయిట్లో మీకు రావటం అనేది దాని గురించి స్పెషల్గా చెప్పాలి అండి. బ్యాక్ చైన్ లెంగ్త్ చాలా పెద్ద బ్యాక్ చైన్ ఇచ్చాం. అలాగే 1 inch 1 inch single line ఉంది. అలాగే కింద చక్కగా రూబీస్తోనూ సీజెడ్స్తోనూ చక్కటి సెట్ డిజైన్ చేయడం జరిగిందండి. సో ఈ సెట్ చాలా స్పెషల్గా వచ్చిందండి. లో వెయిట్లో, ఆ వెయిట్లో నేను ఒక 15 గ్రామ్స్ నుంచి కూడా చేయొచ్చు అని చెప్తున్నాను వితౌట్ బ్యాక్ చైన్. మీరు బ్యాక్ చైన్తో కూడా కలిపి చేసుకోవాలి అంటే ఆల్మోస్ట్ 20 గ్రామ్స్లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుందండి. అంత బ్యూటిఫుల్ సెట్. ఇన్ఫ్యాక్ట్ ఇది పూర్తిగా హ్యాండ్మేడ్ చేయడం జరిగిందండి. ఈ పీసెస్ అయితే క్యాట్లాగ్ కూడా డిజైన్ చేస్తూ ఉంటాం, బట్ ఈ పీస్ అయితే హ్యాండ్మేడ్ చేయడం జరిగింది. అందుకనే అంత బ్యూటిఫుల్గా మీకు ఆ లుక్ రావడం జరిగిందనమాట. సో చక్కగా సెంటర్ పీస్ వచ్చేటప్పటికి మళ్ళీ ఒక హార్ట్ పీస్ లాగా తీసుకోవడం జరిగింది. సెంటర్ పీస్ ఎప్పుడు ఒక లాకెట్ అపీరెన్స్ ఇవ్వాలండి ఈ పీస్ ఇక్కడ. సో అది ఒక లాకెట్ అపీరెన్స్ ఇస్తూ అలా చేస్తూ పక్కన కూడా చక్కగా ఆ డాంగ్లింగ్స్తోనూ రూబీ సీజెట్స్తోనూ చక్కగా మంచి అపీరెన్స్ వచ్చేలాగా ఒక చక్కటి డిజైనర్ పీస్. ముఖ్యంగా చెప్పాలి అంటే మీకు న్యూలీ మ్యారీడ్ కానివ్వండి, చిన్నపిల్లలకి కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. హాఫ్ శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, మంచి డిజైనర్ పీస్ అండి. సో ఈ పీస్ మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ మేకింగ్ కూడా కొంచెం స్పెషల్ మేకింగ్ అండి. రెగ్యులర్గా ఈ కాన్సెప్ట్లో jewellery లు, లో వెయిట్లో jewellery అనేది సెలెక్టెడ్ పీస్ ఉంటే తప్ప చేయలేం. ఇంత లో వెయిట్లో ఇంత అపీరెన్స్ తీసుకురావటం ప్రతి డిజైన్లోనూ సాధ్యం కాకపోవచ్చు. చేస్తాం కానీ అంత అట్రాక్షన్ రాదండి, అంత లుక్ రాదనమాట. బట్ కొన్ని డిజైన్ని బట్టి ఎవ్రీథింగ్ is design అండి. jewellery అంటేనే దాని మారుపేరు డిజైన్. అక్కడ మెటల్ పనిచేయదండి, బంగారమా దాని వాల్యూనా, ఎస్ దాని వాల్యూ దానికి ఎప్పుడూ ఉంటుంది. గోల్డ్ వాల్యూ డబ్బులతోనే కొంటాం, డబ్బులు వాల్యూనే. బట్ ఆ డబ్బుల్ని ఏ డిజైన్ మీద పెడుతున్నాం అనేది jewellery కొనేటప్పుడు చూడవలసిన నెంబర్ 1 పాయింట్. ఇది చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఎంత అమౌంట్ పెట్టి కొంటున్నాము, ఎంత వెయిట్ పెట్టి కొంటున్నామో చూస్తారు తప్ప, ఇన్ఫ్యాక్ట్ అందులో మన మైండ్ సెట్కి సూట్ అయ్యే డిజైన్, మన టేస్ట్కి సూట్ అయ్యే డిజైన్ ఉందా లేదా అని చూడటం ముఖ్యంగా jewellery కొనేటప్పుడు అలవాటు చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ థింగ్ అండి. దాని మీదే jewellery 10 కాలాల పాటు మీరు మీ పిల్లలకి చక్కగా మీ ముది మనవలకి మనవలకి కూడా ఇచ్చుకోవాలి అంటే jewellery డిజైన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.